మీ కరతల ధ్వనులు గట్టిగా కొట్టాలి.
అన్నపూర్ణకి ఇంకో విధంగా నేను కృతజ్ఞతలు చెప్పాలి ఈ సందర్భంగా. మరి పెద్దలు ఎర్రప్రగడ వారిని 6 మాసాల నుంచి నేను కలవాలనుకుని కలవలేకపోతున్నాను. ఎప్పుడైతే ప్రముఖ సాహితీవేత్త మేధోలు రామరత్నం గారు దాదాపు 6 మాసాల క్రితం రాష్ట్రపతి అవార్డు ఎంపికైనప్పుడు వారికి తగు రీతిలో గౌరవం చేయాలి, దానికి ఎర్రాప్రగడ గారితో కలిసి ప్రణాళిక సిద్ధం చేయాలని ఆలోచన చేయడం. కానీ ఎన్నికల సందర్భంగా ఆ కార్యక్రమాన్ని కనీసం ఆయన రాజమండ్రిలో వెళ్ళి ఆయన కలవలేని పరిస్థితి. ఈవేళ ఆయన కలిసి ఆ కార్యాచరణ రూపొందించుకునే అవకాశం వీరి ద్వారా కలిగినందుకు విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ ముందుగా గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గురు పూర్ణిమ ధ్యాన జ్ఞాన యజ్ఞం నిర్వహిస్తున్న నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులకు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు, పూజ్యులు, గురుదేవులు ఎర్రాప్రగడ రామకృష్ణ గారికి, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త పెద్దలు రామలింగారెడ్డి గారికి, మరి మాస్టర్కి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని తన అమూల్యమైన సందేశం ఇచ్చి వెళ్ళిన పెద్దలు సహచర శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సుభాష్ పత్రిజీ అభిమానులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ గురు పూర్ణిమ యొక్క విశిష్టత తెలియజేయడం కోసం, అదేవిధంగా ధ్యానం యొక్క విశిష్టత తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి చిరంజీవి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులు నిర్వహించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి అసలు విషయాలు మాట్లాడడానికి పెద్దలు ఎర్రాప్రగడ వారు ఉండగా మేమంతా మాట్లాడడం ఒక విధంగా సాహసమే అయినప్పటికీ, మరి ఏదైతే అక్కడ రాసిన గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువై నమః. ఇది మనం నిత్యం మన దైనందిన జీవితంలో కూడా దాన్ని వదిలేస్తూ ఉంటాం. అంటే గురువు ఒక మానవ రూపంలో దైవం వచ్చి గురువుగా నీకు బోధ చేస్తుంది అని సాక్షాత్తు పరమశివుడు పార్వతితో చెప్పినట్టుగా మనకి స్కాంద పురాణంలో సనత్ కుమార సంహితలో మనకు తెలియజేసిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ శ్లోకానికి అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా గురువులు అనేక రకాలు, వాచ్య గురువులు, వైద్య గురువులు, నీతి గురువులు, బోధ గురువులు అంటూ నాలుగు రకాలు చెప్పిన అన్నిటినీ మించి మన జీవితమే మనకు పెద్ద గురువు. జీవితంలోని గురుతత్వాన్ని మనం గ్రహించగలిగినప్పుడు మనం ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన, అంటే ఈ ధ్యానానికి చివరి అంకం ప్రతి ఒక్కరూ స్థితప్రజ్ఞత సాధించాలి. ఆ స్థితప్రజ్ఞత సాధించగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
ఎందువల్ల అంటే మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటాం, సుఖాలు ఎదుర్కొంటాం, కష్టాలు ఎదుర్కొంటాం. అక్కడ మనకి జీవితమే ఒక గురువుగా మారి మనకి పాఠాలు నేర్పుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మనం ఆటుపోట్లు ఎదురైనప్పుడు సహనం, సంయమనం పాటించుకొని వాటిని అధిగమించి మనం గమ్యం చేరినప్పుడు మాత్రం తప్పనిసరిగా మన గురుతత్వం, జీవితమే గురుతత్వం బోధించే పరిస్థితి ఏర్పడుతుంది అనేది మరి రవిశంకర్ గారు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు చెప్పిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తాము. అంటే ఈ ధ్యానం మరి మనకి ఎప్పటి నుంచో యోగా అనేది ఉంది మనకు. అంటే పతంజలి మహర్షి యోగాన్ని భారతదేశానికి అందించిన, అంతకుముందు సింధు నాగరికతలో కూడా ఈ ధ్యానం ఉంది అనేది మనకి హరప్ప మొహంజదారో అవశేషాలు బయటకు వచ్చినప్పుడు అర్థమైందనేది మనందరికీ చరిత్ర చెబుతాం. అదేవిధంగా మన పురాణాలు ఇతిహాసాలు తీసుకుంటే అప్పటి నుంచి కూడా ఈ యోగా మన పెద్దలు భారతీయ సంస్కృతిలో ఒక భాగంగా తయారు చేసి పెట్టారు. ఇవన్నిటికీ చివరికి ప్రతి మనిషి స్థితప్రజ్ఞత సాధించాలి అనే విషయాన్ని మనకి రకరకాల ప్రక్రియల ద్వారా మనం చెప్తా ఉన్నాం. అనే కార్యక్రమాన్ని వారు పెట్టి విశేషమైన ప్రాచుర్యం కల్పించి అనేక మందిని శాకాహారులుగా మార్చడం కానీ, ఈ ధ్యానం శ్వాస మీద కంట్రోల్ తీసుకుని ధ్యానం చేసుకుని స్థితప్రజ్ఞత సాధించే దిశగా తీసుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంది. మరి ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించింది ఒకటే, నువ్వు యుద్ధం చేయి, ఓడిపోతే స్వర్గానికి వెళ్తావు, గెలిస్తే రాజసుఖాలు అనుభవిస్తావు, కర్తవ్య విషయం నుంచి బయటకు వెళ్ళవద్దు అనేది మాత్రమే బోధించారు. మరి అదేవిధంగా ద్రోణనీతి తీసుకుంటే ద్రోణనీతిలో ఒకటే చెప్తా ఉన్నాడు, జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. ప్రతి ఒక్కరికి సాధారణంగా సంభవించే పేదరికం అవనివ్వండి, అనారోగ్యం అవనివ్వండి, చివరికి చావు అవనివ్వండి, దాన్ని ఆహ్లాదకరంగా తీసుకోగలిగితే తప్పనిసరిగా వారి జీవితం ధన్యమవుతుంది. మరి ఏదైనా కర్తవ్యం నిర్వహిస్తూ సునాయాసంగా మరణించడం అనేది మనిషిలో స్థితప్రజ్ఞతకి నిదర్శనం కూడా చెప్తా ఉన్నారు. మనం ఇటీవల కాలంలో చూసాం, మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆయన టీచింగ్లో ఉంటూ అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రఖ్యాత మానసిక శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్, ఆయన కూడా చావుని ఆహ్వానిస్తూ ఆస్వాదిస్తూ చనిపోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన భారతీయ సంస్కృతిలో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన జీవనం కొనసాగించాలి అనే విషయాలపైన అనేక విషయాల్ని మన పూర్వీకులు చేశారు. దురదృష్టవశాత్తు ఇవాళ పాశ్చాత్య నాగరికత లోపల కొట్టుకుపోతూ ఆ విషయాన్ని విస్మరిస్తా ఉన్నాం. ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మరలా మన సంస్కృతిని మనకే అందించడం కోసం ఇటువంటి వారు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం హర్షించాల్సిన అవసరం ఉందని వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.